బాపట్ల మున్సిపాలిటీ పరిధి ముప్పై మూడవ వార్డు పరిధిలోని చంగల్రాయుడు తోట, అరవపాలెం, బాలకృష్ణాపురం, కొత్తపాలెం గ్రామాలలో మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ పర్యటించారు. కొత్త కమిషనర్ రాకతో తమ ప్రాంతాలకు కొత్త వెలుగు వచ్చిందంటూ స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కమిషనర్ మాట్లాడుతూ చెంగల్రాయుడు తోటలో గల అతిపెద్ద సమాధుల తోటలోని తాగుబోతుల ఆగడాలు, జూదపరుల వెకిలి చేష్టలు ఇక సాగవని స్పష్టం చేశారు. కమిషనర్ నిర్మల్ కుమార్ రాకతో గత రాత్రి తమ కాలనీలో చేపట్టిన దోమల మందు పిచికారి ఒక పండగ వాతావరణంలో ఉందని బాపట్ల పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి తానికొండ దయాబాబు అన్నారు. ఎమ్మెల్యే నరేంద్ర వర్మ ఆదేశానుసారం కమిషనర్ నిర్మల్ కుమార్ కాలినడకన సుమారు నాలుగు కిలోమీటర్ల దూరం ముప్పై మూడో వార్డులో పర్యటించి సమస్యలు తెలుసుకోవడం ఓ గొప్ప శుభ పరిణామమని ముప్పై మూడో వార్డు టీడీపీ ప్రెసిడెంట్ ఐనంపూడి షాలెం రాజు అన్నారు. బాపట్ల టీడీపీ పార్లమెంట్ మహిళా కార్యదర్శి ఝాన్సీ రాణి, సంగీతా ప్రసాద్, మానం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్లో భాగంగా మనం ఈరోజు మన పంతొమ్మిదవ సచివాలయ పరిధిలోని ముప్పై మూడవ వార్డుని సందర్శించడం జరిగింది. సో ఈ ముప్పై మూడవ వార్డులో గనక ప్రధాన సమస్యలు కనుక మనం చూసుకుంటే గనక ఆ, ఈ- ఈ డ్రైనేజ్ అన్నది చాలా వరకు ఏర్పాటు చేయలేదు. డ్రైనేజ్ ఆ, లేకపోవటం, ఉన్న డ్రైనేజీ ప్రాపర్గా మెయింటెనెన్స్లో లేకపోవటము దా- గమనించడం జరిగింది. ఈ సచివాలయ పరిధిలో ముఖ్యంగా మనం ముప్పై మూడో వార్డులో చూసుకుంటే కనుక ఈ మనము ఆ, చెంగల్రాయి తోట, అరవ ఆ, అరవ కాలనీ, బాలకృష్ణాపురము, కొత్తపాలెంలో కొంత భాగం అనేది దీంట్లో కవర్ అవుతుంది. ఇక్కడ కనుక హౌస్ హోల్డ్స్ చూసుకుంటే సుమారుగా ఏడు వందల ముప్పై ఆరు హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా జనాభా ఇక్కడ చూసుకుంటే రెండు వేల మంది జనాభా ఇక్కడ ఆవాసం ఏర్పాటు ఏర్పాటు చేసుకుని ఉండటం జరుగుతుంది. ఈ డ్రింకింగ్ వాటర్ కూడా కొన్ని కాలనీస్కి డ్రింకింగ్ వాటర్ కూడా లేదు. ఆ డ్రింకింగ్ వాటర్కి లేకపోవడానికి కూడా ముఖ్యమైన ఆ, సమస్యగా ఏదంటే ఏంటంటే ఈ నేషనల్ హైవేస్ వాళ్ళు ఏదైతే నిర్మించారో మెయిన్ పైప్ లైన్ ఏదైతే ఉందో ఆ పైప్ ఆ పైప్ లైన్ నుంచి కనెక్టింగ్ ఏదైతే ఆ, ఉందో ఆ కనెక్టింగ్ లేదు. సో వాటన్నిటిని కూడా టేక్ కేర్ చేయడం జరుగుతుంది. నేషనల్ హైవే అధికారులను కూడా సంప్రదించడం జరుగుతుంది.